Mango Frooti special juicy. ఏంటి పాటలు పాడుతున్నాను అనుకుంటున్నారా? టైటిల్ చూస్తే మీకు సగం అర్థమైపోయి ఉంటుంది, వీడియో చూస్తే క్లారిటీ అనేది వచ్చేసింది. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు హోమ్ మేడ్ ఫ్రూటీని అయితే చేసేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం మూడు పండిన మామిడి పళ్ళని, ఒక పచ్చి మామిడికాయని పీలది తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక గ్లాసులో ముప్పావు వంతు వరకు షుగర్ తీసుకుని ఒక పావు గ్లాసు వాటర్ పోసేసి చక్కగా లేత తీగ పాకం అనేది రానివ్వండి. ఈ పాకం పట్టడానికి మనకు ఎంతో టైం అయితే పట్టదులేండి. ఇలా పాకం వచ్చిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చి పండు మామిడి ముక్కల్ని దీనిలోకి అయితే వేసేసేయండి. ఇలా ఉడికించుకోవటం కరెక్ట్ కాదు పండు పండిన మామిడి పళ్ళని, కానీ ఫ్రూటీ తయారు చేసుకునే ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుంది కాబట్టి నేను కూడా చేస్తున్నానండి. ఇలా ఈ పచ్చి పండు మామిడికాయ ముక్కల్ని అయితే ఇలా పాకంలోకి వేసేసి ఎక్కువసేపు ఏం ఉడికించాల్సిన పని లేదు. మనం పచ్చి మామిడికాయ వేసాం కాబట్టి అది ఉడకటానికి ఒక seven to ten minutes time పడుతుంది. అలా ముక్క అనేది కొద్దిగా మెత్తబడిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లారబెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. చెప్పటం మర్చిపోయానండి, ఇలా ముక్కలు ఉడికేటప్పుడు మీకు ఏదైనా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎటువంటి ఫుడ్ కలర్ని ఇందులో యూస్ చేయటం లేదండి. ఇది మిక్సీ జార్లోకి అయితే ఈ పల్పుని వేసేసి, ఉన్నట్లయితే మన దగ్గర వెనీలా ఎసెన్స్ కానీ లేదంటే మ్యాంగో ఎసెన్స్ కానీ వేసేసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు, ఉంటే మటుకు కంపల్సరీగా వేసుకోండి. ఇలా మిక్సీ వేసే చక్కగా మిక్సీ పట్టేసేసుకుని వచ్చినటువంటి ఆ పల్పుని ఒక స్ట్రైనర్లో వేసేసుకుని మంచిగా ఫిల్టర్ చేసేసుకున్నట్లయితే పచ్చి మామిడికాయ అనేది మనం వేసాం కదా, దానిలో ఏదన్నా పీచు కానీ ఏదన్నా పీచు అట్లా ఉన్నట్లయితే మనం తాగేటప్పుడు తగులుతా బాగోదు కదండి. అందువలన ఇలా ఫిల్టర్ చేసుకున్నట్లయితే దానిలో ఏదైనా పిప్పి అట్లాంటిది ఏదైనా ఉన్నట్లయితే వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా పిప్పి అనేది వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పడేసేసి ఈ పల్పులోకి మనం టీ తాగే కప్స్ తోటి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని అయితే గోరువెచ్చటి వాటర్ని అయితే పోసుకోండి. చల్లటి నీళ్ళు కాకోకుండా కాచి చల్లారబెట్టేసేసి చక్కగా ఒక టూ కప్స్ కనుక వాటర్ పోసేసి మనం ఒక బాటిల్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలు ఈజీగా ఉంటుందండి. ఫ్రీజర్లో పెట్టుకున్నామంటే మనం ఏడాది పొడవునా కూడా ఇలా ఫ్రూటీని ఎంజాయ్ చేసేయచ్చు. పెద్ద బాటిల్స్లో స్టోర్ చేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ బాటిల్ తీసుకుని అది మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేసి మనం గ్లాస్లో పోసుకుని తర్వాత మళ్ళీ దాన్ని ఫ్రీజర్లో పెట్టుకునే కంటే ఇలా ఐస్ క్యూబ్ చేసే మౌల్డ్స్ ఉంటాయి కదా, అవైనా చాక్లెట్ మౌల్డ్స్ అయినా తీసుకుని చక్కగా ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా రెడీ చేసుకుని ఒక జిప్లాక్ కవర్లో వేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని కోన్స్ అయితే తీసుకుని గ్లాస్లోకి వేసుకుని కొంచెం చల్లటి వాటర్ కనుక పోసుకుంటే మనకి ఇంట్లోనే హోమ్ మేడ్ ఫ్రూటీ అనేది రెడీ అయిపోతుందండి. మరి ఏదైనా పిల్లలు ఏదైనా కూల్ డ్రింక్ తాగాలని గొడవ చేసినా లేదా ఎండను బడి ఇంటికి వచ్చినప్పుడు చల్ల చల్లగా ఏదైనా తాగాలనుకోండి, ఇలా రెడీగా క్యూబ్స్ ఉన్నాయంటే పటాఫట్ మన గ్లాస్లోకి అయితే నాలుగు క్యూబ్స్ వేసుకుని కాసిన్ని చల్లటి వాటర్ పోసుకుని గొంతులో పోసుకుంటే ప్రాణం లేచొచ్చినట్లుగా ఉంటుంది కదండి. మరి ఈ హోమ్ మేడ్ ఫ్రూటీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కైనా మీ రిలేటివ్స్కైనా తప్పకుండా ఈ హోమ్ మేడ్ ఫ్రూటీని షేర్ చేయండి. మరి మీరు చేసుకోవటం అస్సలు మర్చిపోమాకండి. మరి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూసి మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.